హాయ్ అండి.
ఒకరోజు ఆకాశంలో ఒక గాలిపటం ఆనందంగా విహరిస్తూ ఉంది. దాని పక్కన ఒక పక్షి కూడా ఎగురుతుంది. గాలిపటం పక్షితో ఇలా అంటుంది, నన్ను చూడు, నేను నీలాగా ఎగురుతున్నాను కదా అని చెప్పి గాలిపటం అంటుంది. అప్పుడు పక్షి అంటుంది, నీకు దారం ఆధారంగా ఉంది కదా, అందుకే నువ్వు బాగా ఎగురుతున్నావు అని పక్షి అంటుంది. అప్పుడు గాలిపటం, దారం లేకుండా కూడా నేను ఎగరగలను అని చెప్పి ఇంకా అని అంటుంది. అలా అనగానే నాకు ఇంకా స్వేచ్ఛగా ఎగరాలని ఉంది, నాకు చిన్న హెల్ప్ చేయవా, ఈ దారాన్ని తెంపేస్తావా అని గాలిపటం అడుగుతుంది పక్షిని. అప్పుడు పక్షి ఇలా అంటుంది, అది ఉంటేనే నువ్వు క్షేమంగా ఉండగలవు అని అంటుంది. దానికి గాలిపటం, ప్లీజ్ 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 నాకు హెల్ప్ చేయవా, ఈ దారం నుంచి నన్ను విముక్తి చేయవా, నన్ను ప్లీజ్ ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తుంది. పాపం పక్షి వాదిస్తుంది, నువ్వు పడిపోతావు, ఎంతో నష్టపోతావు అని చెప్పి అంటుంది. అయినా సరే తుంటరి గాలిపటం మాట వినదు కదా, సరేలే నీ ఇష్టం అని చెప్పి ఆ పక్షి గాలిపటాన్ని ఉన్న దారాన్ని తెంపేస్తుంది. అప్పుడు గాలిపటం ఆనందంగా విహరించడం స్టార్ట్ చేస్తుంది. నేను చూడు, నన్ను చూడు, నేను ఎంత ఆనందంగా ఎగురుతున్నానో అని చెప్పి మురిసిపోతుంది. అంతలో అటు ఇటు అటు ఎగురుతుంది. చివరికి చెట్టు కొమ్మల్లో ఇరుక్కుంటుంది. ఇంకేముంది, అయిపోయింది, చినిగిపోయింది గాలిపటం. అప్పుడు గాలిపటం కన్నీళ్ళు పెట్టుకుంది. స్వేచ్ఛ స్వేచ్ఛ అంటూ ఎగిరాను, ఇప్పుడు చూడు అసలే ఎగరలేని స్థితికి వచ్చాను, అదే దారం ఉండుంటే నా గతి ఇలా పట్టేది కాదు కదా అని అంటుంది. గాలిపటంకి కన్నీళ్ళతో తెలిసొచ్చింది, కానీ ఇప్పుడు చేయడానికి ఏం లేదు కదా.
లో మనం అనుకునే స్వేచ్ఛ అంటే ఎలాంటి అడ్డంకులు లేకుండా మనం చేసే పనులు అనుకుంటాం. కానీ నిజమైన స్వేచ్ఛ అంటే నియంత్రణల మధ్య, కట్టుబాట్ల మధ్య జీవించడం. గాలిపటం తాడుతో కట్టబడి ఉన్నంత వరకు ఆకాశంలో ఎగరగలదు. ఆ తాడు తెగిపోయిన క్షణమే అది కింద పడిపోతుంది. అలాగే మన జీవితంలో నియమాలు, బాధ్యతలు, విలువలు అనే తాడు లేకపోతే మనం ఎగరలేము, నిలబడలేము. స్వేచ్ఛకు అర్థం మన ఇష్టం వచ్చినట్టు చేయడం అయితే కాదు. సరైన నియమాలను గౌరవిస్తూ క్రమశిక్షణతో ముందుకు సాగడమే నిజమైన స్వేచ్ఛ. మనకు అడ్డంకుల్లా అనిపించే కొన్ని విషయాలే నిజానికి మనకు ఒక రక్షణ కవచం. వాటిని అర్థం చేసుకుని ఆమోదిస్తేనే మన ప్రయాణం మరింత ఎత్తుకు చేరుతుంది. కాబట్టి మన జీవితంలో ఉన్న కొన్ని బాధ్యతలు, కట్టుబాట్లు మనల్ని కట్టుపడేయడానికైతే కాదు, మనల్ని కాపాడడానికి, మరింత ఎత్తుకు చేర్చడానికి ఉపయోగపడతాయి. వాటిని స్వీకరించినప్పుడు మన స్వేచ్ఛ నిజమైన అర్థాన్ని పొందుతుంది. అసలైన స్వేచ్ఛ అంటే ఏంటో మీకు ఏమనిపిస్తుందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.